నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం చిన్న చెరుకూరు గ్రామంలో మంగళవారం స్థానిక రైతు కుటుంబీకులు వేమారెడ్డి రాఘవరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాఘవరెడ్డి మాట్లాడుతూ సర్వే నంబర్ రెండు వందల ముప్పై ఒకటి బార్ నాలుగు మరియు రెండు వందల ముప్పై ఒకటి బార్ మూడు కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు అనధికార లేఅవుట్లు వేసి ప్లాట్లను విక్రయించినట్టు తెలిపారు. తన సొంత పొలంలోకి కూడా వెళ్లేందుకు వీలు లేకుండా చేసినట్లు తెలిపారు. హైకోర్టు కూడా ఉత్తర్వులను అమలు చేయడంలో ఆయా శాఖ అధికారులు పట్టించుకోవడం లేదని తన ఆవేదన వ్యక్తం చేశారు. తన పొలంలోకి వెళ్లేందుకు దారి చూపి ఆయనకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
అయితే వేమారెడ్డి రాఘవరెడ్డి, వేమారెడ్డి ప్రభాకర్ రెడ్డి వేసిన లేఅవుట్ రెండు వందల ముప్పై నాలుగులో ఎకరా ఒక ఎకరా ఎకరాలు ఐదు వందల అంకణాలు, రెండు వేల రెండు వందల ముప్పై డెబ్బై మూడులో వచ్చి నూట ఎనిమిది అంకణాలు లేఅవుట్ వేసినారు. ఆ లేఅవుట్ వేసినప్పుడు ఆ దారికి అడ్డంగా సాలేసేసారు, నన్ను పోనీయకుండా. సాలేసేసిన తర్వాత నేను గవర్నమెంట్కి ఇక్కడ గవర్నమెంట్ పోయి ఆర్డర్ తెచ్చాను. ఆర్డర్ తెచ్చిన తర్వాత పది లక్షలు పెనాల్టీ వేశారు. ఆ పెనాల్టీ కట్టకుండా కోర్టుకు పోయారు. కోర్టు నుంచి పోయిన తర్వాత కోర్టు నుంచి పది సంవత్సరాల తర్వాత నాకు కోర్టు నుంచి మళ్ళీ ఆర్డర్ వచ్చింది, దాన్ని ఇంప్లిమెంట్ చేయమని. ఐదు సంవత్సరాలు అయినప్పుడు దాని మీద యాక్షన్ తీసుకోలేదు. డిపిఓ గారి చుట్టూ తిరిగాను, కలెక్టర్కి చెప్పాను, జాయింట్ కలెక్టర్ గారు మాట్లాడాను, డిఆర్ఓతో మాట్లాడాను, ఆర్డీఓ దగ్గర పోయాను. వీళ్ళందరి దగ్గర పోయినా ఇంతవరకు ఏం పని కాలేదు. నాకు దారి దారిని గురించి నేను ప్రస్తుతం అడుగుతున్నా కూడా అది కూడా చేయలేదు. దానికి పెనాల్టీ వేసాను పది లక్షలు. ఇవాళ వచ్చి ఇరవై ముప్పై లక్షల రూపాయలు ఆ ఎకరా రేటు గవర్నమెంట్ రేటు ఉంది. అంకణం వచ్చి ముప్పై ఐదు వేలు ఉంది. ఈ ఈ రేటు ప్రకారం రేపు పెనాల్టీ వేయాలంటే చాలా ఎక్కువ పడుతుంది వాళ్ళకి. అది ఆలోచించుకోవాలి వాళ్ళు కూడాను. దాని కోసం ఇంత చేసుకొని ఇబ్బంది పడుక పడేదానికన్నా వాళ్ళు దాన్ని విత్డ్రా చేసుకోవటం మేలు నా ఒపీనియన్ చెప్తున్నాను. దారి పోతుంటేనే వాళ్ళు ఇష్ట ప్రకారం ఏదంటే మాట్లాడుతూ ఉన్నారు. మేము తగ్గులు పోవడం కాదు, ఒకరి జోలికి వచ్చేవాళ్ళం కాదు, అది అందరికీ తెలుసు. కానీ ఆ విధంగా మాట్లాడటం అనేది మంచి పద్ధతి కాదు.
ఎవరు తిట్టేది ఎవరు?
లేఅవుట్లో వాళ్ళు లేఅవుట్లో వాళ్ళు.